Hello friends, welcome back to my channel be like lasya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి diwali vlog. సో మీ అందరికీ ముందుగా బిలేటెడ్ హ్యాపీ దీపావళి. సో అందరు బాగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. బాగా బాగా క్రాకర్స్ అవన్నీ కాల్చుకుని ఉంటారు. నేను కూడా బాగా కాల్చుకున్నాను. బాగా పూజ జరుపుకున్నారా? అండ్ మీ ఫ్యామిలీతో ఇవాళ ఫుల్ I mean ఆ diwali రోజు ఫుల్ టైం స్పెండ్ చేశారా? అండ్ ఇక్కడ వచ్చేసి మా నానమ్మ మా మమ్మీ కలిపి వంటకాలు చేసేస్తున్నారు. మరి పండుగ అంటే పిండి వంటలు, నైవేద్యాలు, పులిహోర, బూరెలు, గారెలు, ఇంకా సో అండ్ సో అని ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ మా నాన్నమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు. అండ్ ఇంకా ఫుల్ మొత్తం బిజీ బిజీ అనమాట. మా నాన్నమ్మ ఏమో మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నారు, మా తాత ఏమో జస్ట్ ఏవేవో చిన్న చిన్ని పనులన్నీ లైక్ దీపాల్లో ఒత్తులు తయారు చేయడం అవన్నీ చేస్తున్నారు అనమాట. నేను ఇక్కడైతే మంచిగా రెడీ అయిపోయి ఉన్నాను. అండ్ ఇక్కడ మా మమ్మీ మా నాన్నమ్మ కలిపి గారెలు వేస్తున్నారనమాట. సో వీళ్ళిద్దరు చేసిన గారెలకి ఇంకా పేరు పెట్టిన అవసరం లేదు, అంత బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ అండ్ ఆ రోజైతే మా డాడీ ఇంకా తిరుగుతూనే ఉన్నారనమాట, ఒక్క చోట అసలు ఉండలేరు. మొత్తం ఇంకా I mean అటు ఇటు ఇటు అటు పూల కోసం అండ్ డ్యూటీ కూడా ఉందనుకోండి ఆ రోజు. సో ఇంకా అలాగా తిరుగుతూనే ఉన్నారు. దాని తర్వాత వచ్చేసి మేము పైకి వెళ్ళి ఆ లైటింగ్స్ అన్నీ పెట్టి నేను కూడా హెల్ప్ చేసి ఉన్నాను అనమాట. అండ్ కింద కూడా ఇంకా లైటింగ్స్ అవన్నీ సెట్ చేస్తాము. మరి దీపావళి అంటేనే festival of Lights కాబట్టి మరి లైటింగ్స్ ఆ మాత్రం ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి డివిటీ కోసం ఒత్తులు అవి రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ మేము అవి అవి మాకు లైక్ ఆచారం అనమాట. సో అందుకనే మేము పూజ చేసుకున్న తర్వాత డివిటీలు కొట్టి అప్పుడు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఒత్తులు దీపాల్లోకి రెడీ చేసింది మా నానమ్మ ఇంకా మా తాతయ్య కలిపి. సో అందులో ఇంకా నూనె వేసి అలా ఉంచితే రెడీ అయిపోతాయి ఈవినింగ్కి. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో ఇవాళ స్పెషల్స్ వచ్చేసి పులిహోర, పప్పు, టమాటో, వంకాయ, ములక్కడ, గారెలు. సో ఇవన్నమాట మా ఇంట్లో స్పెషల్స్. అండ్.
ఇంకా అప్పటికి మా నాన్నమ్మ వాళ్ళు త్వరగా భోంచేసేస్తారు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ పెట్టేసాము, అరిటాకుల్లో చేసామన్నమాట ఈరోజు స్పెషల్ స్పెషల్గా. అండ్ ఇక్కడ వచ్చేసి మా నాన్నమ్మ ప్రమిదలో అయితే సార్ట్ అవుట్ చేసేస్తున్నారనమాట. ఇంకా నేను మా మమ్మీ అయితే తినేస్తున్నాము. సో ఇంకా నేను అలా ఆస్వాదిస్తా తింటున్నాను అనమాట, ఎందుకంటే మనం పులిహోర ఫేవరెట్ కాబట్టి. సో ఇంకా మా మమ్మీ నన్ను ఎంతసేపు అని తీస్తారా, మా మమ్మీ నన్ను కూడా తీయి అన్నారు. సో ఇంకా నేను అలా మా మమ్మీని కూడా తీసేస్తాను వీడియో. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం పొద్దున్నే చెత్త చెత్త అయిపోయింది అనమాట. ఇప్పుడు మా మమ్మీ మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. సో ఇది నా సాయంత్రం దీపావళి డ్రెస్ అనమాట. సో చాలా బాగుంది కదా, సో కొత్తగా అనమాట. సో కొత్తవి మనకి వేసుకోవడంలో చాలా సరదా సరదాగా ఉంటుంది. సో ఇంకా ఈవినింగ్ అలా కొత్తది వేసేసుకున్నాను. ఇంకా మీ అందరికీ చూపించేస్తున్నాను డ్రెస్ ఎలా ఉందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మర్చిపోకండి లైక్ కూడా చేస్తూ ఉండండి. మీ లైక్స్ చేస్తే నేను ఇంకా ఇంకా బోల్డ్ వీడియోస్ పెట్టడానికి ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంకా అన్ని దీపాల్లో ప్రమిదల్లో నూనె అది వేసేసి ఒత్తులు అవి పెట్టేస్తున్నారు. ఇంకా అవి పెట్టేస్తే పూజ చేసేసుకుని దీపావళి I mean crackers call చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ నైవేద్యం అయితే పెడుతున్నారు ఈవినింగ్. ఇంకా గారెలు, ఆ మజ్జిగ గారె, సో ఇంకా అవన్నీ పెడుతున్నారు. అండ్ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మా తాతయ్య పూజ అయితే స్టార్ట్ చేస్తారు. సో పూజ స్టార్ట్ చేస్తే ఇంకా వన్ బై వన్ త్వర త్వరగా అయిపోయి అయిపోతుంది కదా. సో అందుకనే ఇంకా మేము సిక్స్ థర్టీ సిక్స్ కల్లా స్టార్ట్ చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ మా డాడీ వచ్చేసి దండం పెట్టేసుకుంటున్నారు. దాని తర్వాత నేను సో నేను ఇక్కడ వచ్చేసి అందరూ ఇంకా కొబ్బరికాయ కొట్టి ఆ హారతి ఇచ్చి, అంటే నేను ఇచ్చాను అనుకోండి, అగరబత్తులు వెలిగించి, దీపాలు వెలిగించి, అక్షింతలు కుంకుమ పెట్టేసుకుంటే పూజ అయిపోయింది. ఆ దండం కూడా పెట్టుకోవాలి, అంతే పూజ అయిపోయింది. ఇంకా మా మమ్మీ ఇప్పుడు పెట్టేసుకుంటున్నారనమాట. సో ఈ diwali లాగా మన మన ఫ్యూచర్ అండ్ మన లైఫ్ కూడా అంతే లైట్ఫుల్గా బాగా సక్సెస్ఫుల్గా ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ ఇంకా అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా అందరం బయటకు వచ్చేసి దివిటీలు పట్టేసుకుని ఇంకా క్రాకర్స్ అవన్నీ బయట కొద్దిగా పెట్టి స్టార్ట్ చేసేద్దాం అనేసి బయటకు వచ్చేసాము. మేము ఇక్కడ వచ్చేసి గొంగుల కార్డులు అయితే దివిటీల కింద కొడతాము. అండ్ నేను మా తాతయ్య అండ్ మా డాడీ అయితే చేస్తాము. మమ్మీ చేయకూడదంట, మా నానమ్మ కూడా చేయకూడదంట అంట అన్నారు. మరి దీపావళి festival అయితే అందరూ జరుపుకుంటారు. ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రెడిషన్ అనేది ఉంటుందన్నమాట. సో మేమైతే ఇలా చేసుకుంటాము. అండ్ ఇంకా స్టార్ట్ చేస్తామన్నమాట క్రాకర్స్ అయితే కాల్చడం. ఇంకా ఫస్ట్ ఫస్ట్
ఇంకా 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 బాగుంది, చాలా బాగుంది.
సో ఇదనమాట మా దీపావళి ఫ్యామిలీతో ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ లాస్ట్కి అయితే ఇంక ఫ్యామిలీ అందరం కూర్చొని ప్రసాదం గారెలు అయితే లాగి చేస్తున్నాం యమ్మీ యమ్మీగా. ఇదనమాట ఇవాళ వీడియో. ఇవాళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel be like Lasya. And లాస్ట్లో అయితే ఇంటిని ఎలా డెకరేట్ చేసుకున్నాం అనేది కూడా పెట్టేశాను, చూసేయండి. So take care.